నందమూరి నరసింహం బాలకృష్ణ తెలుగు సినిమా పరిశ్రమలోకి ప్రవేశించి ఈ రోజుకు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నారు. తాతయ్య కల సినిమాతో ఆయన సినిమాలోకి అడుగుపెట్టారు. బాలయ్య 50 సంవత్సరాల సినీ వేడుకను పురస్కరించారు. ఇక తను పరిశ్రమ పెద్దలు సెప్టెంబర్ 1వ తేదీన బాలయ్య గోల్డెన్ జూబ్లీ వేడుకలకు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ, సినీ రంగ ప్రముఖులందరినీ ఆహ్వానించారు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి గారితో పాటు ఇతర ప్రముఖులు హాజరు కాబోతున్నారు. చిరంజీవి, అల్లు అర్జున్ లాంటి వారికి ఆహ్వానాలు అందాయి. ఇక ఆహ్వానించేందుకు ఓ స్టార్ హీరో ఇంటికి వెళ్ళగా ఆయన బాగానే వారిని ఆదరించారు. వేడుకకు రమ్మనమని కోరగా అందుకు మాత్రం ఆయన విముఖత చూపారు. కుదరదని, పనులున్నాయని ముఖం మీదే చెప్పినట్లు తెలుస్తుంది. ఆయన్ను వేడుకకు రప్పించేందుకు పెద్దలు శతధా ప్రయత్నాలు చేశారు. అప్పటికీ ఆయన మాత్రం ఆసక్తి చూపలేదని తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఘనంగా నిర్వహించిన బాలకృష్ణ గారి గోల్డెన్ జూబ్లీ వేడుకలు అని అంటున్నారు.